అందరికీ నమస్కారం. గత వారం మేము వెళ్ళేసరికి అక్కడ తోటలో శాశ్వత పందిరి కింద గుంట తవ్వుతున్నారు. అంటే డ్రిప్ పైప్స్ వేయడం కోసం అని చెప్పేసి గుంట తవ్వుతున్నారని చెప్పాను కదండి. అది అప్పుడు ఆ రోజు తవ్వుతున్నారనమాట. అంతకుముందు ఒకరోజు చూపించాను కదండి వీడియోలో, ఆ రోజు కొంచెమే తవ్వి ఆపేశారు. ఆ మిగిలింది శనివారం రోజు మొత్తం పూర్తి చేశారనమాట. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఆ టైంకి కూడా తవ్వుతున్నారు వాళ్ళు. ఆ నేల పదును లేకపోవటం వల్ల పైప్ పెట్టి నీళ్ళతో తడుపుతూ తవ్వారనమాట. సాయంత్రం 3-4 అయ్యేసరికి ఇంకా వర్షం కూడా పడింది. అయినా సరే వాళ్ళు పని ఆపకుండా మొత్తం పూర్తి చేసే వెళ్ళారు. ఆ రోజు సాయంత్రం 4 గంటల నుంచి సుమారుగా 6 గంటల వరకు వర్షం కురుస్తూనే ఉందండి. అంటే మరీ పెద్ద భారీ వర్షం కాదు, చిన్న జల్లులాగా కురుస్తూ ఉంది.
అయ్యయ్యో, మీకేం పోయే కాలం వచ్చిందా? మీ మొహాలు మంట బంగారు లాంటి ద్వారం అంతా ఓడలాగేశారు.
ఆ మరుసటి రోజు ఉదయం నిద్ర లేచేసరికి కూడా బయట వాతావరణం మబ్బుగా ఉంది, సూర్యోదయం కనిపించలేదు. శారదా గంగ దగ్గర కాసేపు ఉందామని వెళ్ళాను.
శారదా గంగా బేట ఏంటన్నా లేచావా? లేచావా బంగారం? లేచావా? శారదా బంగారు తల్లి.
కాసేపు వాడుతూ ఉండి వచ్చేసానండి మళ్ళీ. ఆ రోజు ఎందుకు కొంచెం నాకు సుస్తుగా అనిపించింది, ఒంట్లో బాగున్నట్టుగా అనిపించింది. ఇవి లాస్ట్ వీక్ తీసుకొచ్చిన గంగవల్లి కూర అండి. ఆ రోజు వీడియోలో చూపించాను కదా పప్పు చేశాను, అవే అలా ఉంచాను అనమాట. నాకు ఎప్పుడు ఎందుకు ఆకుకూరలు కానీ ఏదైనా తీసుకుంటే వాటిని ఇలా పారేయాలనిపించదండి. అయితే మట్టిలో అట్లా గుచ్చేస్తాను, లేకపోతే నీళ్ళలో పెట్టేస్తాను టైం లేకపోతే. యాక్చువల్గా గంగవల్లి కూర దానంతట అది వచ్చేస్తుంది, వర్షాకాలంలో బాగానే వచ్చేస్తుంది. కానీ ఊరికే ఉంది కదా అని చెప్పేసి అలా పెట్టాను. అలాగే ఇదేమో పొనగంటి కూర, ఇది ఇక్కడ ఇంట్లో తీసుకున్నదనమాట.
ఒక్క 24 అవర్స్ నీళ్ళలో పెట్టగానే మొత్తం వేర్లు వచ్చేసినాయండి. ఇంకా అది ఇక్కడ పెడదామని చెప్పేసి తీసుకొచ్చాను, మొత్తం అక్కడ పెట్టేశాం. అది త్వరగా ఈజీగా వచ్చేస్తుందండి పొనగంటి కూర. ఇంటి వెనుక పనస చెట్టుకి వరుసగా ఒక గత 3 సంవత్సరాల నుంచి కాపు రావడం స్టార్ట్ అయింది. ఫస్ట్ 2 ఇయర్స్ కాపు వచ్చి రాలిపోతూనే ఉంది, అది చిన్నది కదండి. ఇప్పుడు ఈ ఇయర్ అది వచ్చినాయి అనమాట, ఒక 20-30 కాయల దాకా వచ్చినాయి బాగానే. కాకపోతే ఆల్మోస్ట్ అన్నీ రాలిపోయినాయి చిన్నగా ఉన్నప్పుడే. చూడండి ఇలా రాలిపోయినాయి అనమాట. సరే రెండే మిగిలినవి, దాంట్లో ఒకదానికి కాడ కొంచెం పండు బారినట్టు అయింది. సర్లే మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చేసరికి అది కూడా పడిపోతుందని చెప్పేసి నేనే దాన్ని కోసేసాను. చిన్నప్పుడు తాతగారు వెస్ట్ గోదావరి జిల్లా నుంచి ఈ సీజన్లో మామిడి పళ్ళు, పనసకాయ అన్నీ పంపించేవాళ్ళండి మాకు. చేతులకు కొబ్బరి నూనె రాసుకొని మేమే పెద్ద పనసకాయని కోసేవాళ్ళం. చాలా సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడే కోస్తున్నాను. అప్పుడే కట్ చేసిన పనసకాయల నుంచి వచ్చిన పనస గింజలు లేతగా ఉంటాయి కదండి కొంచెం, వాటితో కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పనస గింజల్ని కాల్చుకొని బొగ్గుల మీద కానీ కట్టెల మీద కానీ కాల్చుకొని తింటే చాలా బాగుంటుందండి. నేనైతే ఒక్క పనస గింజ కూడా వేస్ట్ చేయను. చాలామంది పనస పొట్టుతో కూర వండుకుంటారు, పనసకాయ బిర్యానీ కూడా చేస్తున్నారు. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి పనస పొట్టు కూర కానీ బిర్యానీ కానీ ట్రై చేయలేదు, కానీ చాలా బాగుంటుందని విన్నాను. మొత్తం మీద ఒక 10 పనసతోనలు వచ్చినాయండి. బాగుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. యాక్చువల్గా ఇది మా మేనత్త ఇచ్చారనమాట ఈ పనస చెట్టు. వాళ్ళ ఇంటి ముందు చాలా పెద్ద పనస చెట్టు ఉంటుంది, దాని సీట్ నుంచి పెంచిన చెట్టు అనమాట ఇది.
ఏయ్ భయపడకండి, భయపడకండి శారదా, ఏం లేదా.
సుమారుగా పావుతక్కువ 11ంటికి ఆ టైంకి మేము ఈ శారదాగంగా వాళ్ళని బయట నుంచి మళ్ళీ లోపల షెడ్లోకి తీసుకొచ్చేస్తాము. సరిగ్గా అదే టైంకి మన ఇంటి మీద నుంచి ఒక హెలికాప్టర్ వెళ్ళిందండి. చాలా కింద నుంచి వెళ్ళింది, ఇంటి మీద నుంచి వెళ్ళింది అనమాట. అదే టైంలో వదిలేసి ఉన్నాయి కదా, అవి బాగా బెదిరిపోయి తోటంతా పరిగెత్తినాయండి. శారద అయితే అసలు ప్రెగ్నెంట్గా ఉంది, ఎంత స్పీడ్గా పరిగెత్తింది అంటే దొరకకుండా అసలు తోటంతా తిరిగినాయండి. మమ్మల్ని చాలా తిప్పలు పెట్టినాయి, దొరకలా మాకు, బెదిరిపోయినాయి పాపం రెండు. ఆ తర్వాత మధ్యాహ్నం 1 గంట ఆ టైంకి ఒక టిప్పర్తో 40 mm కంకర తెప్పించామండి. అక్కడ 60 mm దొరకలేదు మాకు. 60 mm లేకపోతే 40 mmతో కూడా inkudu గుంతలు వేసుకోవచ్చు కాబట్టి ఇంకా తీసుకున్నామండి. అవి అక్కడ అన్లోడ్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ వెళ్ళిపోయిన కాసేపటికే ఇంకా మధ్యాహ్నం వర్షం స్టార్ట్ అయింది.
మెల్లగా స్టార్ట్ అయింది వర్షం. కాసేపటికి ఎట్లా అయిపోయిందంటే మనకి వర్షాకాలంలో బాగా ముసురు బట్టి రోజుల తరబడి కంటిన్యూస్గా వర్షం పడుతుంది చూసారా, అలా అయిపోయింది వాతావరణం. మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసి సాయంత్రం 4:30 5 వరకు కురుస్తూనే ఉంది. పైగా ఉరుముతూనే ఉందండి. ఆ ఉరుముల శబ్దానికి లక్కీ ఇంకా భయపడుతూనే ఉన్నాడు అనమాట, బాగా వణుకుతున్నాడు. ఇంకా అందుకే నేను ఎక్కువగా వాడుతూనే కూర్చున్నాను. కానీ ఇంతకు ముందుతో పోలిస్తే చాలా వరకు తగ్గిందండి. ఆ రోజు కొంచెంసేపు ఒక అరగంట మాత్రమే వణికాడు, తర్వాత ఇంక వణకటం ఆపేసాడు లక్కీ. నాకు తెలిసి ఆ మందు కొంచెం పనిచేస్తుందేమో అనిపించింది నాకు. ఆ రోజు అప్పుడు దాకా వర్షం కురిసిందా, మళ్ళీ 6:30 చూడండి ఎలా ఉందో వాతావరణం అంతా క్లియర్గా ఉంది, మంచి సన్సెట్ కనిపించింది.
వెళ్ళొస్తానన్నా, జాగ్రత్త తల్లి. సరేనా శారదా, బాయ్ తల్లి. మా వెళ్ళొస్తానా. పొద్దున పరిగెత్తినట్టు పరిగెత్తొద్దు మొత్తం పిచ్చి పిచ్చిగా, సరేనా? స్నూపీ బాయ్ నాన్న, బాయ్, మళ్ళీ వస్తా సరేనా? బాయ్ నాన్న, బాయ్ బేటా.
ఆ రోజు సాయంత్రమే ఇంటికి బయలుదేరి వచ్చేసాం కదండి. మాకు దారిలోనే అనిపించింది ఇద్దరికి ఒంట్లో బాగాలేదని. ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరికి బాగా అది వడదెబ్బ తగలటం వల్ల అనుకుంటా అండి, చాలా సిక్ అయ్యామన్నమాట. జ్వరం వచ్చింది, కొంచెం ఒక 2-3 డేస్ ఇబ్బంది పడ్డాము. ఇప్పుడు పర్లేదండి, బాగానే ఉన్నాము. గత వీడియోలో నన్ను కామెంట్స్లో కొంతమంది ఈ ఇంకుడు గుంతలు చేసే వాళ్ళ నెంబర్ ఇమ్మని అడిగారండి. మేము ఇద్దరు ముగ్గురు కాల్ చేసాము. దాంట్లో అయితే అసలు ఫస్ట్ ఇద్దరైతే అసలు రెస్పాండ్ అవ్వలేదు. ఒకళ్ళు రెస్పాండ్ అయ్యారు కానీ మా వరకు రావడానికి, సిటీ వదిలిపెట్టి దూరంగా రావడానికి వాళ్ళు ఎక్కువగా సుముఖంగా లేరు కాబట్టి మేమే ఆ పని చేద్దామని అనుకున్నామండి. అయితే ఒక లాస్ట్ 2-3 వీక్స్ బ్యాక్ నాకు కొన్ని విత్తనాలు అవసరం ఉండి నాకు సమయం లేక మా అమ్మాయిని లో ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న సేవ్ ఆఫీస్కి పంపించాను. మీలో చాలామందికి సేవ్ ఆఫీస్ గురించి తెలిసే ఉంటుంది. మన విజయరామ్ గారి ఆధ్వర్యంలో సుభాష్ పాలేకర్ గారి natural farming గురించిన అవగాహన కల్పిస్తూ, అలాగే దేశవాళీ విత్తనాలను అంతరించిపోకుండా వాటిని కాపాడుతూ వీలైనంత మందికి వాటిని అందిస్తూ ఉంటారనమాట ఆఫీస్ ద్వారా.
ఆఫీస్కి పంపించాను. అంతకుముందు కూడా వెళ్ళానండి, మొన్న మాత్రం మా అమ్మాయిని పంపించాను. తను వచ్చేటప్పుడు ఇవి తీసుకొచ్చింది అనమాట. అక్కడ సేవ్ ఆఫీస్లో ఇంకుడు గుంతలకు సంబంధించిన ఎలా తీసుకోవాలని దానికి ఒక నమూనా ఉంది, ఇంకుడు గుంత ఎలా తవ్వుకోవాలని దానికి సంబంధించి పూర్తి వివరాలు దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. విజయరామ్ గారి వ్యవసాయ క్షేత్రం అనమాట, సౌభాగ్య గోసదనం. దాని గురించి ఇక్కడ ఇచ్చారు వివరాలు. తర్వాత ఇక్కడ వాళ్ళ ఆఫీస్, సేవ్ ఆఫీస్ వివరాలు ఇక్కడ ఉన్నాయండి. Society for awareness and vision on environment అనేది ఇచ్చారు ఇక్కడ. దాని అడ్రస్ ఉంది చూడండి, ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఇప్పుడు దీంట్లో ఏముందంటే, మీ ఇంటి ఆవరణలో ఉన్న బోరు బావికి సంవత్సరం అంతా నీరు పుష్కలంగా అందటానికి వాననీటి ఇంకుడు గుంటలే ఏకైక మార్గం అని ఫస్ట్ ఇచ్చారనమాట. ఇది ఏంటంటే ముఖ్యంగా మన ఇంటి మీద కురిసే వర్షపు నీటిని ఒడిసిపట్టి దాన్ని ఇంకుడు గుంతలోకి ఎలా పంపించాలనే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. చూడండి, దీంట్లో చక్కగా డయాగ్రామ్స్తో సహా ఉందన్నమాట. ఇంటికి ఇలా గటర్ పైప్స్ పెట్టి ఒక పైప్ పెట్టి దాని ద్వారా ఇక్కడ ఇంకుడు గుంతలో పంపించుకోవాలనేది ఇక్కడ ఉంది. తర్వాత ఇంకుడు గుంత సైజెస్ ఎంత ఉండాలనేది ఇక్కడ వివరంగా ఇచ్చారు. తర్వాత అసలు ఇంకుడు గుంతలు చేయాలనుకునేటప్పుడు అసలు ముందు మనం తీసుకోవాల్సిన వాస్తవాలు ఏంటనేది చెప్తే ఇక్కడ ఉందండి. నగరంలో కురిసే వర్షపు నీరు 92% వృధాగా నగరాన్ని విడిచిపోతుంది. ఒక కుటుంబానికి 3 సంవత్సరాల అవసరానికి కావాల్సిన నీటిని ఒక్క వర్షాకాలంలోనే సేకరించవచ్చు అనమాట ఇంకుడు గుంతలతో. అలాగే ఇంకుడు గుంతల వల్ల ఇంటి నిర్మాణానికి ఎటువంటి నష్టం జరగదు. చాలామందికి ఎటువంటి అపోహ ఉంటుందంటే ఇంకుడు గుంతలు తవ్వితే ఇంటి బేస్మెంట్ పిల్లర్స్ దెబ్బతింటాయని చెప్పి భయపడి అవి తవ్వించుకోరనమాట. కానీ అలా ఏం జరగదు. అలాగే ఇంకుడు గుంతతో పాటు రెయిన్ వాటర్ సంప్ నిర్మించుకుంటే మున్సిపల్ నీటి బిల్లును తగ్గించుకోవచ్చు, శుద్ధమైన మంచి నీటిని ఉచితంగా పొందవచ్చు అనేది మనకి వాస్తవాలు తెలియజేశారనమాట. ఇక్కడ inkudu gunta తవ్వే విధానం ఇచ్చారు చూడండి. ఇక్కడ 250 గజాల నుంచి 500 గజాల స్థలంలో ఉన్న ఇంటి ఆవరణలో 4 అడుగుల వెడల్పు, 6 అడుగుల పొడవు, 8 అడుగుల లోతు ఉండేట్లుగా గుంట తీయాలి. గుంట లోపల 4 వైపులా అడుగు భాగంలో ఎక్కడ ఇటుక కట్టుడు, సిమెంట్ ప్లాస్టింగ్ చేయకూడదు. మట్టి గుంటలో సగ భాగం అంటే 4 అడుగుల మేర 60 mm లేదా 40 mm గ్రానైట్ అంటే అరచేయి సైజులో ఉండే రాళ్ళు వేయాలి. వాటిపైన 2 అడుగుల మేర 20 mm కంకర చిప్స్ వేయాలి. దానిపైన 3 అంగుళాలు మాత్రమే బఠానీ అంటే ఇసుక జల్లెడ పడితే వచ్చే గులకరాళ్ళు లేదా లావు ఇసుక వేయాలి. ఇలా చేయగా మిగిలిన 1 అడుగు 9 అంగుళాల గుంట లోపల ఖాళీ భాగమున మాత్రమే ఇటుకతో కట్టి సిమెంట్ ప్లాస్టింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ 1 అడుగు 9 అంగుళాల ప్రదేశాన్ని ఖాళీగానే ఉంచుకోవాలి. ఇదండి. అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇదన్నమాట, ఇది ఇల్లు. రెయిన్ గట్టర్ నుంచి ఇట్లా పైప్ తీసుకున్నారు. ఈ పైప్ని ఇట్లా inkudu gunta కనెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు ఇదే inkudu gunta పెద్దగా ఇలా ఉంటుంది అనమాట. 6 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పు, 8 అడుగుల లోతు ఉండేలాగా inkudu గుంతలు తవ్వుకోవాలి. ఇంకా లీస్ట్ అంటే ప్లేస్ లేదు, తక్కువ కొంచెం ఏముందనుకుంటే 4 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పు, 8 అడుగుల లోతు ఉండేలా కూడా తవ్వుకోవచ్చు.
కానీ లోతు మాత్రం ఖచ్చితంగా ఒక 8 అడుగులన్నా ఉండాలండి. అంతకన్నా తక్కువ ఉంటే అంత ఉపయోగం ఉండదు మనకి.
దాంట్లో తీసుకున్న 8 అడుగుల గుంటలో సగభాగం అంటే 4 అడుగులు 40 లేదా 60 mm గ్రానైట్ లేదా కంకర వేసుకోవాలి. అది కూడా డైరెక్ట్గా ట్రక్లోంచి దీంట్లోకి వేయించేసుకోకుండా అది పక్కన వేయించుకొని దాంట్లోంచి రాళ్ళన్నింటినీ మళ్ళీ ఏరి, అన్నీ సమానంగా ఉండవు కదండి. మనము చూడగానే కంటికి కనిపించేలాగా పెద్దగా అనిపించిన వాటిని ఫస్ట్ లేయర్లో వేసుకొని మిగిలిన పైన వేసుకుంటూ రావాలి. ఎందుకంటే మనకు ఆ కంకరతో పాటు డస్ట్ వస్తుంది అనమాట. ఆ డస్ట్ కూడా దీంట్లో పడిపోయింది అనుకోండి, అదంతా కిందకి వెళ్ళి అక్యుములేట్ అయిపోతే మనకి నీటిని పీల్చుకునే తత్వం తగ్గిపోద్ది అనమాట, సిల్ట్ లాగా ఏర్పడుతుంది అది. అందుకని అలా వేయకూడదు. చేతితో ఏరి తట్టలోకి ఎత్తుకొని మళ్ళీ అవి దీంట్లో వేసుకోవాలి. ఇలా 40 mm లేదా 60 mm వేసిన తర్వాత నెక్స్ట్ 2 అడుగుల్లోనేమో 20 mm గ్రనైట్ లేదా కంకర వేసుకోవాలి. తర్వాత 3 అంగుళాలేమో బఠానీ లేదా ఇసుక వేసుకోవాలి. దానిపైన మనకు 1 అడుగు 9 అంగుళాల చోటు మిగులుతుంది. ఆ చోటులో మనము చూడండి, ఇప్పుడు మీకు కొంచెం వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఈ బొమ్మ అసలు బాగాలేదు, అయినా సరే పట్టించుకోకండి. ఇది ఇప్పుడు inkudu gunta ఎలా ఉందనుకోండి పక్క నుంచి చూడటానికి, ఇది మొత్తం భూమి నేల అనమాట. దాంట్లో మనం 8 అడుగులు లోతు ఉండేలాగా inkudu gunta తవ్వుకున్నాము. దాంట్లో ముందు మనం ఒక 4 అడుగులు 60 mm లేదా 40 mm కంకరతో నింపుకున్నాము. తర్వాత ఒక 2 అడుగులేమో 20 mm కంకరతో నింపాము. తర్వాత 3 అంగుళాలు బఠానీ లేదా ఇసుకతో నింపిన తర్వాత మనకి ఇక్కడ భూమి నుంచి, ఈ భూమి లెవెల్ నుంచి లోపలికి ఒక అడుగు 9 అంగుళాల ప్లేస్ మిగులుతుంది అనమాట ఎత్తు. దీంట్లో ఏం చేయాలంటే మనము ఇలా వదిలేసామనుకోండి, వర్షం పడినప్పుడు ఇట్లా వర్షం పడినప్పుడల్లా ఇక్కడ ఈ నేల ఉంటుంది కదా, ఇది కోతకు గురైపోయి దీంట్లోంచి మొత్తం సిల్ట్ లాగా వచ్చేసి ఇక్కడ సిల్ట్ అంతా ఇక్కడ ఏర్పడి ఇది తయారు చేసింది మొత్తం నిరుపయోగంగా అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఇక్కడ లోపల ఒక గోడ కట్టుకోవాలి. ఈ 1 అడుగు 9 అంగుళాలు ఇక్కడ ఇసుక అయిపోయిన తర్వాత, ఇసుక లేయర్ అయిపోయిన తర్వాత ఇక్కడ ప్లేస్ ఉంది కదా అని ఇక్కడ మనము గోడ నిర్మించుకోవాలన్నమాట. ఆ గోడ ఎలా ఉండాలంటే సుమారు 9 అంగుళాల మందంతో ఈ 1 అడుగు 9 అంగుళాలు మిగిలింది కదా ఈ ప్లేసు, ఇది దాటి నేల పైకి ఒక అరడుగు కానీ అడుగు కానీ పైకి వచ్చేంత
చుట్టూరా గోడ కట్టుకోవాలన్నమాట. ఇటువైపు ఇటువైపు మొత్తం నాలుగు వైపులకి గోడ వచ్చేలాగా మందంగా 9 అంగుళాల మందంతో కట్టుకోవాలన్నమాట ఇలా పైకి లోపల. కానీ ఇక్కడ మాత్రం ఎప్పుడు ఇటువైపు ఇక్కడ ఈ అడుగు భాగంలో మాత్రం ఎటువంటి ఇటుకలతో కట్టడం కానీ ప్లాస్టరింగ్ కానీ చేయకూడదు అనమాట. ఓన్లీ ఈ థర్డ్ లేయర్ అయిన బఠానీ లేదా ఇసుక లేయర్ అయిపోయిన తర్వాత మాత్రమే ఆ మిగిలిన ఒక అడుగు 9 అంగుళాల ఆ చోటు మిగులుతుంది కదా భూమి నుంచి లోపలికి, అక్కడి నుంచి స్టార్ట్ చేసి పైకి ఒక అరడుగు లేదా అడుగు అంత ఎత్తులో ఆ గోడని పైకి వరకు కట్టుకోవాలి. అలా కట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ పక్కన ఉన్న మట్టి దీంట్లో రాకుండా సేఫ్గా ఉంటుంది. అయితే ఈ గోడ కట్టే టైంలో మనకి ఈ సిమెంట్ కలిపిన మిక్చర్ ఉంటుంది కదా, అదంతా దీని మీద పడింది అనుకోండి, మళ్ళీ ఇది అసలు టోటలీ యూస్లెస్గా మారిపోద్ది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే ఇక్కడ మొత్తం బస్తాలు వేసేసేయాలి. మనకి బస్తాలు ఉంటాయి కదా తెల్లయి, అవి వేసేసేసుకొని అప్పుడు ఈ గోడ కట్టుకోవాలి. ఈ గోడ మొత్తం కట్టడం అయిపోయిన తర్వాత అప్పుడు ఇక్కడ ఉన్న ఈ బస్తాలను తీసేసి ఇక్కడ పైన మొత్తం మనకి ఒక కోకోనట్ కాయర్ దొరుకుతుందండి. ఆ కోకోనట్ కాయర్ కానీ లేదా నైలాన్ ఫిల్టర్ మెష్ ఉంటుందన్నమాట. మనకి టీ పెద్ద పెద్ద వడగట్టే వాటిల్లో కూడా అదే నైలాన్దే వస్తుందండి. ఒక్కొక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే అలాంటి నైలాన్ మెష్ ఒక క్లాత్లా దొరుకుతుంది అనమాట మనకి. అది దీని మీద ఇట్లా పరిచేసుకోవాలి. పరిచేసుకుంటే మనకి ఆ సిల్ట్ లాంటిది ఏదైనా ఉంటే ఇక్కడే ట్రాప్ అయిపోతుంది దాని మీదే. ప్రతి సంవత్సరం మనము అంటే మే 4వ వారంలో లేదా వర్షాకాలం ప్రారంభంలో దాన్ని తీసేసి శుభ్రంగా కడిగేసేసి మళ్ళీ పరిచేసుకుంటే మనకి ఇది చక్కగా inkudu gunta అనేది సమర్థవంతంగా నీటిని భూమిలోకి పీల్చుకుంటుంది అనమాట. తర్వాత మనము ఈ గోడ కన్స్ట్రక్ట్ చేసేట సమయంలోనే మనం ఇంటి దగ్గర నుంచి ఇంటి పై నుంచి తీసుకునే పైప్, ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు ఇక్కడ ఉందనుకోండి, ఇంటి పైపు నుంచి తీసుకునే పైపుకి కావాల్సిన ఇక్కడ హోల్డ్ చేసుకుని ఆ పైపు దీని లోపలికి వచ్చే విధంగా ఇట్లా ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఆ కట్టుకున్న దాన్ని కూడా పైన ఏదైనా ఒక గ్రిల్ లాంటిది పెట్టేసుకుంటే, ఐరన్ గ్రిల్ లాంటిది కవర్ చేసేసుకుంటే ఎవరికి ప్రమాదం ఉండదు. తర్వాత ఇక్కడ వాళ్ళు ఇచ్చిన గమనికని కొన్ని ఇచ్చారండి. ప్రతి సంవత్సరం మే నెల 4వ వారం నుంచి ఇంటి పై భాగంలో ఏ విధమైన చెత్త లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. inkudu gunta లోపల ఎప్పుడూ చెత్త, కాగితాలు, ఆకులు, ప్లాస్టిక్ కవర్లు లేకుండా చూడాలి. తర్వాత inkudu గుంతలో పైన ఉన్న 3 అంగుళాల బఠానీ లేదా ఇసుకను ప్రతి సంవత్సరం తీసి నీటిలో కడిగి మరలా వాడితే ఎంత వర్షపు నీటిని అయినా inkudu gunta నిమిషాల్లో పీల్చుకోగలుగుతుంది. తద్వారా భూగర్భ జలాలు మనకు అందుబాటులో ఉంటాయి, నీటి మట్టం బాగా పెరుగుతుంది. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అయితే మనకి ఈ మధ్య ఏంటంటే ఇక్కడ మనకి ఫిల్టరింగ్ కోసం అని చెప్పేసి మనం మెష్ చేసాం కదండి. ఈ మధ్య ఏంటంటే మనకి ఇక్కడ ఆటోమేటిక్ ఇక్కడే ఫిల్టరేషన్ జరిగిపోతుందండి. ఇక్కడ ఫిల్టరేషన్ జరిగేసేసి మనకి ఇక్కడ వచ్చేస్తాయి అన్నమాట. ఆ ఫిల్టరింగ్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి, కావాలంటే అది కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ మనము అది ఉన్నా సరే ఇక్కడ మనం ఇక్కడ మెష్ వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కొన్ని చోట్ల వ్యవసాయ క్షేత్రాల్లో అలాంటి ప్లేసెస్లో మనకి బోరు బావులు ఎండిపోయినవి ఉంటాయండి.
ఎండిన బోరు బావుల్లో మళ్ళీ నీళ్లు వస్తాయి. అలాంటి ప్లేసెస్లో ఎలా inkudu గుంతలు తవ్వుకోవాలనే దానికి కూడా ఇక్కడ ఇంకొకటి ఉందన్నమాట. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఒకే వీడియోలో ఇంత ఎక్కువైతే కన్ఫ్యూజన్ అయిపోతుంది కదా, నెక్స్ట్ వెంటనే పెట్టడానికి ప్రయత్నిస్తాను అది కూడా. సరే అండి, నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.